పశ్చిమ గోదావరి జిల్లా నుండి సూర్యప్రకాష్ ఏ ఉద్దేశంతో పార్టీ మారారు? Kakinada rural Janasena rural assembly అభ్యర్థి పంతం నానాజీ. పార్టీలో అందరికీ టికెట్ ఇవ్వటం కుదరదు. గతంలో సూర్యప్రకాష్ మాట్లాడిన మాటలే గుర్తు చేసుకోవాలి. గతంలో సూర్యప్రకాష్ దొంగల పార్టీ, జైలు పక్షుల పార్టీ అని వ్యాఖ్యానించి పార్టీలోకి వెళ్లిన వారు కూడా దొంగలే అని అన్నారు. నేను ప్రకాష్ని ఒకటే అడుగుతున్నాను, మీరు దొంగ అని పవన్ కళ్యాణ్కి తెలిసిన తర్వాత మీరు ఆ పార్టీలోకి వెళ్ళిపోయారా అని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి ఏదైనా పదవి ఇవ్వాలనే ఆలోచనతో మీరు పవన్ కళ్యాణ్పై ఆరోపణలు చేస్తున్నారు. ప్రజాస్వామ్యం లేదు అంటున్నారు. పార్టీలో ఏ విషయాలు చర్చించలేదు అంటున్నారు. మీలాంటి వారు ఉన్నారు కాబట్టే పవన్ కళ్యాణ్ ఆచితూచి వెళ్తున్నారు. మీ నాన్న రికమెండేషన్తో పీఏసీ సభ్యులు అయ్యారు. ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని వదిలించాలని చర్చ జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చూసాం, బీజేపీలో చూసాం. పార్టీలో కొన్ని కొన్ని అంతర్గతంగా చర్చించి నిర్ణయం తీసుకుంటారు. ఒక అవగాహన వచ్చిన తర్వాత ఒక్కొక్క పార్టీకి ఒక అత్యుత్తమ విధానం ఉంటుంది. నాయకులను, కార్యకర్తల్ని మందలించే హక్కు అధ్యక్షులకు ఉంటుంది. అది ఏ పార్టీ అయినా. మీ ఐడెంటిటీ మీ నాన్న. కానీ జోగయ్య నేను ప్రజారాజ్యానికి వెళ్తే నా కొడుకు నా కాంగ్రెస్కి వెళ్ళాడు అని ఆవేదన చెందేవారు. ప్రకాష్ మీరు అంటే జోగయ్య కుమారుడుగా గౌరవం ఉంది. పవన్ కళ్యాణ్పై అవాక్కులు చవాకులు పేలితే చాలామందిని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ చరిత్ర అంతా అందరి దగ్గర ఉంది. ఓడిపోయే పార్టీలోకి వెళుతున్నారు, సంతోషం. కాకినాడ రూరల్లో నియోజకవర్గంలో పరిస్థితి మరింత అధ్వానంగా ఉంది. ఆ పార్టీ నుండి వచ్చేస్తున్నారు మీరు. అదే మీరు పార్టీలోకి వెళ్లారు. మీరు ఏ ఉద్దేశంతో ఆ పార్టీలోకి వెళ్లారో రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలి. పవన్ కళ్యాణ్ని చూస్తే లక్ష కోట్లు దోచుకున్న దొంగ కూడా వణికిపోతున్నాడు. జనసేనకు చాలా బలమైన పునాది పడుతుంది.
జగన్మోహన్ రెడ్డి ఏదో మెచ్చుకుని సాల్వ్ అయ్యేలా రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి ఏదైనా పదవి ఇవ్వాలి అన్న ఆలోచనతో కళ్యాణ్ గారిని ఏదో ఒకటి అనాలి అన్నది ఒక సంకల్పం ఒక పెట్టుకుని మీరు చెప్తా ఉన్నారు. ప్రజాస్వామ్యం లేదంటున్నారు. ఏ రోజు కూడా ఏ మీటింగ్లోని ఏ విషయాలు మాతో చర్చించలేదన్నారు. నీకులాంటి వాళ్ళు అంతా ఉంటారు కాబట్టే ఆయన ఆచితూచి అన్ని అడుగులు వేసుకుంటూ వెళ్తారు. ఒకసారి రెండు వేల తొమ్మిదిలో మిగిలిన వాళ్ళ వల్ల మోసపోయి దగాబడ్డ పార్టీ ఇది. తిరిగి దాన్ని పునరుద్ధరించుకుని చాలా అందంగా తీసుకుంటూ వెళ్తున్న సందర్భంలో మీరు చెప్తున్నారు ప్రధానమైన తెలుగుదేశం పార్టీతోటి మీరు అప్పుడు పిఎస్సి సభ్యులుగా అప్పుడు ఉన్నారో లేరో కొంచెం, ఎందుకంటే మీరు కొంచెం లేటుగా పిఎస్సి సభ్యులు, మీ నాన్నగారు రికమెండేషన్ తోటి మీరు పిఎస్సి సభ్యులుగా రావడం జరిగింది లేటుగా. అయితే రెండు సందర్భాల్లో పిఎస్సి మీటింగ్లో దీని మీద సుదీర్ఘ చర్చ జరిగింది. అలాగే ఇప్పటి సభలో చాలా ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అందరూ కలిసి ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని పారదోలాలన్నా, ఈ రాక్షస పాలన అంతం చేయాలన్నా, దానికి ఎటువంటి సహకారం అయినా ఎవరితోటన్నా సరే కలుస్తానని చెప్పి చెప్పడం జరిగింది పిఎస్సిలో. రెండు సార్లు మీరు అప్పుడు పిఎస్సిలో ఉన్నారో లేదో నాకైతే గుర్తులేదు. పిఎస్సిలో మీరు ఆవేళ మీరు వచ్చారో లేదో నాకు తెలియదు. చర్చ అయితే జరిగింది. నేను చూసాం, కాంగ్రెస్ పార్టీలో చూసాం, బయట నుంచి బీజేపీలో చూస్తూ ఉన్నాం, ప్రాంతీయ పార్టీల్లో చూస్తూ ఉన్నాం. సిడబ్ల్యూసి మీటింగ్ దగ్గర నుంచి, పొలిట్ బ్యూరో మీటింగ్ దగ్గర నుంచి, పిఎస్సి మీటింగ్ దగ్గర నుంచి అన్ని మీటింగుల్లో కూడా అన్ని అంశాలు చర్చించరు. కొన్ని అంశాలు మీద పూర్తిగా ఒక అవగాహన తెచ్చుకున్నప్పుడు కోర్ కమిటీతో ఒక అవగాహన తెచ్చుకొని ఒక అవగాహన వచ్చిన తర్వాత ఏ పార్టీ అయినా సరే, సిడబ్ల్యూ కాంగ్రెస్ పార్టీ అయితే సిడబ్ల్యూసీ మీటింగ్లో వస్తుంది, తెలుగుదేశం అయితే పొలిట్ బ్యూరోలో, మనమైతే పిఎస్సిలో, అలా రకరకాలుగా ఒక్కో పార్టీకి ఒక అత్యున్నతమైనటువంటి ఇది ఉంటుంది, దాంట్లో చర్చ జరుగుతూ ఉంటుంది. మీరు చెప్తా ఉన్నారు వాళ్ళు తిట్టారు వీళ్ళు తిట్టారు. క్రమశిక్షణ ఏదైనా ఎప్పుడంటే మమ్మల్ని అందరినీ ఎప్పుడు సరే ఆయన తిట్టే హక్కు ఆయనకి ఖచ్చితంగా ఉంది. మేమన్నా మనం తిట్టడం అంటే ఇన్ మీన్స్ మమ్మల్ని మందలించవలసిన అవసరం, మమ్మల్ని సరైన దారిలో పెట్టాల్సిన అవసరం ఆయనకి ఎప్పుడన్నా ఉంది. ఎప్పుడన్నా మేము పిఎస్సీలో కొంచెం ఏమన్నా దాటి మాట్లాడినా లేకపోతే బయట ఇంకో రకంగా ప్రవర్తించినా ఆయన ఖచ్చితంగా కేకేసి మమ్మల్ని మందలించే హక్కు ఆయనకి ఆయనకి హక్కు, అలాగే ప్రతి పార్టీ అధ్యక్షుడికి హక్కు ఉంటుంది. అది అవన్నీ మీరు చూపిస్తున్న కారణాలన్నీ ఎంత సిల్లీగా ఉన్నాయంటే, నాకు సీటు రాలేదు, నాకు సీటు రాదు, కందుల దుర్గేష్కి అక్కడ సీటు ఇచ్చేస్తున్నారు అని తెలుసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. మీరు ముందు రోజు ఏమో మీ నాన్నగారితో ఏదో రెండు రోజుల ముందు మీ నాన్నగారితో ఏదో ఘర్షణ పడ్డారని చెప్పి అక్కడ మీ నాన్నగారి దగ్గర ఉండి ఇప్పుడు అందరూ కూడా చెప్తా ఉన్నారు, నీ వల్ల నేను నాశనం అయిపోయాను అది ఇది అని చెప్పి చెప్తా ఉన్నారు. మీ మీ ఐడెంటిటీ మీ నాన్నగారు, మీ ఐడెంటిటీ మీ నాన్నగారు మీ ఆయన లేకపోతే లేదు, మీరే మీరే ఒప్పుకున్నారు నేను నా ఐడెంటిటీ మా నాన్నగారు అని. కానీ మీరు ఎప్పుడు ఆయనతో ప్రయాణం చేయలేదట ఆయన చెప్తా ఉన్నాడు. ఇప్పుడు జోగయ్య గారు చెప్తా ఉన్నాడు, నా కొడుకు ఎప్పుడు నాతో నాతో కలిసి రాలేదు నా కొడుకు అని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. వినండి మీరు ఇప్పుడేనండి, మొన్నప్పుడు జోగయ్య గారు చెప్పాడు. ఒకసారి ఒకసారి జోగయ్య గారు మొన్న ఎప్పుడు చెప్పారు, ఏం చెప్పారంటే నాకు నాకు నా కొడుకు
మా ప్రకాష్ బాబు ఉంది కొద్దిగా ఒక ఇల్లు ఉంది. మా ఇల్లు అతనికి ఇచ్చారు. అతను మొట్టమొదటి మాకు వచ్చిన ఇల్లు మా అబ్బాయికి ఇచ్చాము.
నేను దీంట్లో పనిచేస్తే
అది అతనికి లేదు. మీరు ఫస్ట్ అశ్వాపురం ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యారు.
నేను ప్రజారాజ్యం పార్టీకి వెళ్తే అతను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాడు.
మొట్టమొదటి తాలూకా ఎలక్ట్ అయ్యారు.
నేనేమో మామూలుగా ఈ సంఘాలు తిరుగుతుంటే ఈ పార్టీలో జాయిన్ అయ్యాడు.
తర్వాత ఎయిటీ త్రీలో Eighty five.
ఎప్పుడైతే నాతో నాకు ఎప్పుడూ కలిసి రాలేదు, నీ నీ ఐడెంటిటీ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆయనే నీ గురించి చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రకాష్ గారు.